ఈ చామంతి ఫ్లవర్స్ అన్నీ కడియం నర్సరీ నుంచి తెప్పించాము. ఫ్రెండ్ వెళ్తే తెచ్చిచ్చారు. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి చామంతులు, ఆల్రెడీ చాలా పెద్ద మొక్కలు ఇవి. సో ఇవన్నీ టబ్లో ఇప్పుడు రీప్లాంటేషన్ చేయాలి. ఒక త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఎల్లో ఇవన్నీ బాగా విచ్చుకుని ఉన్నాయి ఫ్లవర్స్ అన్ని. మొక్కలు తెచ్చి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుంది, టైం లేక నాటలేదు. సో దీనికోసం అయితే ఈ టబ్ రెడీ చేశాను. ఇదంతా మనకి వేస్ట్, కిచెన్ వేస్ట్, అలానే మనకి లీఫ్ కంపోస్ట్ ఇవన్నీ కలిపిందే, నో మొత్తం సాయిల్ అయితే కాదు. సో ఇందులో అయితే పెట్టేస్తాను మొత్తం కలిపి. ఇది పెద్ద టబ్బు, సో నా దగ్గర ఎక్స్ట్రా పాట్స్ కూడా ఏం లేవు, ఇందులో సెట్ చేయాలి. చిన్న మొక్కలు పంపేయమంట. ఇచ్చేసావా ఇచ్చేసావా ప్రణి, దగ్గరకు రా ప్రణి.
ఋతువమ్మా.
ఎత్తువో ఎత్తుకో, కింద పడిపోయింది. ఎత్తుకో. ఒక సైడ్కి పెట్టేద్దాం ఎల్లో అన్నీ, అవి ఆరెంజ్ పింక్ ఒక సైడ్కి పెడదాం. దీనికి సరిపోవట్లే హైట్. పెట్టే పట్టింది. ఇంకా అది పెద్దది పెట్టేస్తే సెట్ అవ్వమేమో ఇవి. ఇది పెట్టేద్దాం చిన్న, ఇరిగిపోతుంది. కొమ్మిరిగిపోయింది చూసా. అలా మొక్క పట్టుకుని గుంజా కదా, దానికి పాపం దెబ్బ తగిలి చీకటి అయిపోయింది.
ఓకే, ఇది కూడా నాటేద్దాం, బతుకుతుంది కొమ్మ కూడా. ఒకటి వేరే దాంట్లో పెడదాం, ఓకేనా?
ఆఫ్ చేయాలా?
ఇది కొంచెం సెట్ అయినాక రేపు కొంచెం అది సాయిల్ అది ఇంకా కొంచెం పైన యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ బాగా లేట్ అయిపోయింది. సో ఆఫీస్ వర్క్ అవర్స్ అయిపోయినాక చేస్తున్నా. ఇది చీకటి అయిపోయింది ఇప్పటికే, దోమలు వచ్చేసాయి అన్నమాట. యాక్చువల్గా ఇది ఎప్పుడో నాటాలు తెచ్చి, కానీ ఆల్మోస్ట్ సీజన్ అయిపోవచ్చే టైంలో నేను నాటుతున్నాను. మనకి ఇప్పుడే వచ్చాయి. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.